Good evening to all. ఈరోజు ప్రెస్ మీట్కి కారణము ఆ, మాకు గోపాలపట్నంలో బైక్ దొంగతనాల దొంగని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఇరవై ఒకటో తారీఖున ఇరవై ఒకటో తారీఖున ఇందిరానగర్ గోపాలపట్నంలోని ఆ ఇంటి ముందు పార్క్ చేసిన బైక్ దొంగతనం అయిందని చెప్పి ఆ, మాకు గొలగాని దుర్గాప్రసాద్ అనే వ్యక్తి మాకు రిపోర్ట్ చేయడంతో దాని మీద మేము కేసు రిజిస్టర్ చేసి ఆ, దర్యాప్తు చేసిన తర్వాత పై అధికారుల ఉత్తర్వులపై ఆ, దర్యాప్తులో భాగంగా మా యొక్క ఆ, సిబ్బంది ఇన్వెస్టిగేషన్ టీము చేసిన మంచి పనికి గాను ఈరోజు ఇరవై మూడు తేదీ వచ్చాము. రైల్వే ట్రాక్ దగ్గర ఈ ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ముద్దాయి పేరు గొర్లె సాయి తేజ. ఇతను ఇంతకుముందు కూడా ఒక నేరంలో పట్టుబడితే అతన్ని ఇంతకుముందు అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు రెండు బళ్ళు రికవర్ చేయడం జరిగింది. మొన్న ఒక బండి, ఇప్పుడు ఒక రెండు బళ్ళు, మొత్తం మూడు బళ్ళు రికవర్ చేయడం జరిగింది. ఈ దీని యొక్క ప్రాపర్టీ విలువ, ఈ రెండు బళ్ళు యొక్క ప్రాపర్టీ విలువ అరవై వేల రూపాయలు. ఇందులో ఒక బండి ఇక్కడ గోపాలపట్నంలో దొంగిలించింది, ఇంకొకటి వచ్చేమో గాజువాకలో దొంగిలించింది. ఈ రెండు బళ్ళు కూడా రెండు కేసుల్లో కూడా ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. అది ఇతను ఏంటంటే ఇక్కడ డిమార్ట్లో పనిచేస్తూ ఇలాంటి ఎక్కువ వాటికి అలవాటు పడి చిల్లర మల్లర ఖర్చులకి దీనికోసం తన తాగుడికి వాటికి కూడా బానిస ఈ విధంగాను దొంగతనాలకు అలవాటు పడి ఇవి ఈ దొంగతనాలు చేయడం జరిగింది. బైక్ దొంగతనాలకి పాల్పడ్డాడు. తను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టుకి తరలిస్తాం.